ఓం నమః శివాయ. ఈరోజు శివపురాణంలో మరికొన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. సూత మహర్షి ఇలా చెప్పారు. దేవ యజ్ఞాది కర్మల యందు శుద్ధమైన ఇల్లు అంటే పరిశుభ్రంగా ఉన్న ఇల్లు సమఫలితాన్ని ఇస్తుంది. ఆ తరువాత గోశాల, జలాశయ తీరము, మారేడు తులసి రావి చెట్ల మూలము, దేవాలయము, తీర్థము, నదీ తీరము, సప్తగంగా తీరాలు ఒకదానికంటే మరొకటి పది రెట్ల మంచి ఫలితాన్ని ఇస్తాయి. గంగా, గోదావరి, కావేరి, తామ్రపర్ణి, సింధు, సరయు, రేవా నదులు సప్తగంగలని పేరు. అలాగే వీటికంటే సముద్ర తీరం, దానికంటే పర్వత శిఖరం ఉత్తమమైనటువంటిది. అలాగే మనసుకు నచ్చిన స్థలం అన్నింటికంటే కూడా గొప్పది అని చెప్పాడు. అలాగే యజ్ఞ దానాది కర్మలకు కృతయుగంలో సంపూర్ణ ఫలితం లభిస్తుంది. త్రేతాయుగంలో మూడు వంతుల ఫలితం వస్తుంది. ద్వాపర యుగంలో సగం ఫలితం వస్తుంది. కలియుగంలో నాలుగవ వంతు ఫలితము, అలాగే కలియుగం సగం పూర్తయ్యాక నాలుగవ వంతులో కంటే కూడా తక్కువ ఫలితం లభిస్తుంది అని చెప్పాడు. అలాగే రవి సంక్రమణం నాడు విషవత్తులయందు, దక్షిణాయన ప్రారంభంలో మకర సంక్రాంతి నాడు, చంద్రగ్రహణం నాడు, సూర్యగ్రహణం నాడు, అలాగే ఆచరించిన పుణ్యకర్మలకు ఒకదానికంటే మరొకటి పది రెట్ల ఫలితం లభిస్తుంది. అలాగే జన్మ నక్షత్రం వచ్చిన రోజు, వ్రత సమాప్తి అయిన రోజు సూర్యగ్రహణ కాలంలో ఆచరించిన వాటితో సమానం. అడిగితే ఇచ్చే దానం కంటే అడగకుండా ఇచ్చే దానం గొప్పది. గానము చేయువాన్ని రక్షిస్తుంది కనుక గాయత్రి అని పేరు. గాయత్రిని ఇరవై నాలుగు లక్షలు జపం చేసిన బ్రాహ్మణుడు సంపూర్ణ భోగభాగ్యాలనిచ్చే పాత్ర లాంటివాడు అని చెప్పబడింది. అన్నదానానికి పది అంగాలున్నాయి. ఆదరం, ఆహ్వానం, అభ్యంగనం, పాదసేవ, వస్త్రం, గంధాదులతో కూడిన పూజ, అప్పములు పచ్చళ్లతో కూడిన షడ్రసోపేతమైన భోజనము, తాంబూలం, దక్షిణ, నమస్కారము. ఈ అంగాలతో అన్నాన్ని అహింసావ్రతుడైనటువంటి అతనికి, గాయత్రి మంత్రానుష్ఠానపరుడైనటువంటి గుణశీలాలు కలిగినటువంటి బ్రాహ్మణులకు ఆదివారం నాడు పెట్టినట్టయితే వంద సంవత్సరాల పాటు ఆరోగ్యంగా జీవిస్తాడు ఆ దాత. విద్య కోరువాడు బాలురయందు బ్రహ్మభావనతో అన్నదానం చెయ్యాలి. పుత్రులు కావలసిన వారు యువకులకు విష్ణుబుద్ధితో దానం చెయ్యాలి. జ్ఞానం కోరేవాడు వృద్ధులకు రుద్రబుద్ధితో దానం చెయ్యాలి. మంచి బుద్ధి కల కావాలి అనుకునేవారు కన్యలయందు సరస్వతీ భావనను, భోగాలను కోరుకునేవారు యువతియందు ఆరు యువతులయందు లక్ష్మీ బుద్ధితో, ఆత్మజ్ఞానం కోరుకునేవారు వృద్ధ స్త్రీలయందు పార్వతీ భావనతో దానం చెయ్యాలి. సంపాదనా మార్గాన్ని అనుసరించి ఉత్తమమని, మధ్యమమని, అధమమని మూడు రకాలుగా ధనాన్ని పిలుస్తారు. ఉత్తమంగా సంపాదించిన ధనాన్ని దానం చేస్తే పూర్తి ఫలితం లభిస్తుంది.
స్త్రీలకు తండ్రి భర్త ఇచ్చిన ద్రవ్యం ఉత్తమం. గోవు, భూమి, తిలలు, బంగారము, నెయ్యి, వస్త్రములు, ధాన్యము, బెల్లము, వెండి, లవణము, గుమ్మడికాయ, కన్య ఈ పన్నెండు వస్తువులు దానార్హమైనటువంటివి. పనస, మామిడి పండ్ల వంటి పండ్లు, మినుములు, కంది, పెసర వంటి పప్పులను, మిరియాలు, ఆవాలు, ధని ధనియాలు దానం చెయ్యాలి. గురువు ద్వారా శాస్త్రాలు చదివి వాటి ద్వారా కర్మలకు తగిన ఫలితం లభిస్తుంది కలదు అనే బుద్ధి ఉండడం ఆస్తికత అంటే ఆస్తిక్యం అని చెబుతారు. ఇతరుల భయం వల్ల ఆస్తిక్యం ఉన్నట్టు నటించకూడదు, అది అధమమైనటువంటిది. ఏమి లేని వాడు మాత్రమే వాచిక అంటే మాట ద్వారా, కాయిక అంటే శరీరం ద్వారా యజ్ఞాలు చెయ్యాలి. మంత్ర స్తోత్ర పాఠం అలాగే జపం ఇవి వాచిక యజ్ఞం. తీర్థయాత్ర వ్రతాలను ఆచరించుట ఇవి కాయిక యజ్ఞం. ఈశ్వరార్పణ బుద్ధితో చేసే దానం కానీ కర్మ కానీ మోక్షాన్ని ఇస్తుంది అని చెప్పి సూత మహాన్ముని అక్కడున్న ఋషులకు చెప్పాడు. అది మనకు కూడా చెప్పినట్టుగానే భావించాలి. ఓం నమః శివాయ.